సాంప్రదాయక భవనం మధ్యయుగ భారత చరిత్ర. ఒకటి. గుప్తులు సామాన్య శకం మూడు వందల ఇరవై నుండి సామాన్య శకం ఐదు వందల యాభై కుడివైపు చూపుతున్న బాణం సువర్ణయుగం. విజ్ఞానం, గణితం, ఖగోళ శాస్త్రం అభివృద్ధి. ఆర్యభటుడు, వాకటకులు. కళలు, సాహిత్యం, నాటకాలు, కాళిదాసు. రెండు. ఢిల్లీ సుల్తానులు సామాన్య శకం పన్నెండు వందల ఆరు నుండి సామాన్య శకం పదిహేను వందల ఇరవై ఆరు. కుతుబుద్దీన్ ఐబక్ నుండి ప్రారంభం. ఇస్లామిక్ సంస్కృతి ప్రభావం. మూడు. ముఘలుల సామ్రాజ్యం సామాన్య శకం పదిహేను వందల ఇరవై ఆరు నుండి సామాన్య శకం పద్దెనిమిది వందల యాభై ఏడు. బాబర్ నుండి ప్రారంభం. అక్బర్, జహంగీర్, షాజహాన్, తాజ్ మహల్ నిర్మాణం. కళలు, సాహిత్యం, వాస్తుశిల్పం అభివృద్ధి. భారతదేశం ఆధునిక భారత చరిత్ర. ఒకటి. బ్రిటిష్ పాలన పదిహేడు వందల యాభై ఏడు నుండి సామాన్య శకం పంతొమ్మిది వందల నలభై ఏడు. ప్లాసీ యుద్ధం తర్వాత బ్రిటిష్ ఆధిపత్యం, శోషణ, ఆర్థిక దోపిడీ, స్వాతంత్ర్య ఉద్యమాలు. రెండు. స్వాతంత్ర్య సమరం పద్దెనిమిది వందల యాభై ఏడు మొదటి తిరుగుబాటు. మహాత్మా గాంధీ అసహకార, ఉప్పు సత్యాగ్రహం, భారత్ విడిచిపో. నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఇతర విప్లవకారులు. మూడు. స్వతంత్ర భారత్ పంతొమ్మిది వందల నలభై ఏడు సిఈ ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్ర్యం. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రూపకర్త. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం. పుష్పిన్ భారత చరిత్ర సమానము ప్రాచీన కుడివైపు.